భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 303 యొక్క వివరణ. ఆర్టికల్ 303 భారత రాజ్యాంగంలోని పార్ట్ 13లో భాగం. ఇది భారతదేశంలో వాణిజ్యం, వాణిజ్య సంబంధములను నిర్వహిస్తుంది. రాష్ట్రాల మధ్య వివక్షను నివారించడానికి వాణిజ్య విధానాలకు సంబంధించి పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభలపై ఇది పరిమితులను విధిస్తుంది. అయితే వస్తువుల కొరత ఉన్న సందర్భాల్లో ఇది మినహాయింపును కూడా అందిస్తుంది. ఆర్టికల్ 303 యొక్క ముఖ్య నిబంధనలు. 1. అభిమానం మరియు వివక్షతపై సాధారణ పరిమితి. క్లాజు 1. పార్లమెంట్ లేదా ఏ రాష్ట్ర శాసనసభ కూడా చట్టాలను ఈ క్రింది విధముగా రూపొందించలేవు. వాణిజ్యం మరియు వాణిజ్యంలో ఒక రాష్ట్రం కంటే మరొక రాష్ట్రానికి అనుకూలంగా ఉండటం. వాణిజ్యం మరియు వాణిజ్య విషయాలలో ఒక నిర్దిష్ట రాష్ట్రంపై వివక్ష చూపడం. ఈ పరిమితి యూనియన్ జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితాలోని అన్ని వాణిజ్య సంబంధిత చట్టాలకు వర్తిస్తుంది. 7వ షెడ్యూల్ ప్రకారం. ఇది న్యాయమైన ఆర్థిక విధానాలను నిర్ధారిస్తుంది మరియు కొన్ని రాష్ట్రాలకు హాని కలిగించే వాణిజ్య చట్టాలలో పక్షపాతాన్ని నిరోధిస్తుంది. ఉదాహరణ, కర్ణాటకకు నిరాకరిస్తూ మహారాష్ట్రకు ప్రత్యేక సబ్సిడీని ఇచ్చే చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించదు. ఒక రాష్ట్రం మరొక రాష్ట్రం నుండి వస్తువుల తరలింపును పరిమితం చేసే చట్టాన్ని ఆమోదించకూడదు. 2. కొరత విషయంలో మినహాయింపు. క్లాజు 2. భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా ముఖ్యమైన వస్తువుల కొరత ఉంటే పార్లమెంటు క్లాజు 1ను అధిగమించి వాణిజ్య పరిమితులు లేదా ప్రాధాన్యతలను విధించవచ్చు. ఈ అధికారాన్ని వినియోగించుకోవడానికి కొరత కారణంగా పరిమితి అవసరమని పార్లమెంట్ చట్టంలోనే ప్రకటించాలి. ఇది ప్రభుత్వానికి కొరత వనరుల న్యాయమైన పంపిణీకి ప్రాధాన్యత ఇవ్వడానికి అనుమతిస్తుంది. ఉదాహరణ, అస్సాం వంటి రాష్ట్రంలో గోధుమల కొరత తీవ్రంగా ఉంటే న్యాయమైన సరఫరాను నిర్ధారించడానికి పార్లమెంటు ఇతర రాష్ట్రాల నుండి గోధుమ ఎగుమతులను పరిమితం చేసే చట్టాన్ని ఆమోదించవచ్చు. ఇంధన సరఫరాలు పరిమితంగా ఉంటే సంక్షోభాన్ని నివారించడానికి ప్రభుత్వం పంపిణీని నియంత్రించవచ్చు. ఆర్టికల్ 303 లక్ష్యం రాష్ట్రాల మధ్య న్యాయమైన వాణిజ్య విధానాలను నిర్ధారిస్తుంది. ఆర్థిక పక్షపాతం మరియు ప్రాంతీయ వివక్షను నివారిస్తుంది. ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడానికి సంక్షోభ సమయాల్లో ప్రత్యేక జోక్యాలను అనుమతిస్తుంది. అందువలన ఆర్టికల్ 303 భారతదేశంలో స్వేచ్ఛ మరియు న్యాయమైన వాణిజ్యాన్ని సమర్థిస్తుంది. అదే సమయంలో ప్రభుత్వం అత్యవసర పరిస్థితుల్లో జోక్యం చేసుకోవడానికి అనుమతిస్తుంది.
భారత సంవిధానము భాగము 13. భారత రాజ్య క్షేత్రము లోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ 303. వ్యాపార వాణిజ్యముల విషయమున సంఘము, రాజ్యముల యొక్కయు శాసన నిర్మాణాధికారములపై నిర్బంధనలు. 1. 302వ అనుచ్ఛేదములో ఏమి యున్నప్పటికిని పార్లమెంటుగాని రాజ్యశాసన మండలిగాని ఏడవ అనుసూచిలోని ఏదేని సూచీలలో వ్యాపారమునకు వాణిజ్యమునకు సంబంధించిన ఏదేని నమోదును బట్టి ఒక రాజ్యమునకు మరొక రాజ్యము కన్నా ఏదేని అధిగణ్యతనిచ్చు లేక ఇచ్చుటకు ప్రాధికారము నొసగు లేక ఒక రాజ్యమునకు మరొక రాజ్యమునకు మధ్య ఏదేని విచక్షణ చేయు లేక చేయుటకు ప్రాధికారము నొసగు ఏ శాసనమును చేయుటకును అధికారము కలిగియుండరాదు. 2. భారత రాజక్షేత్రములో ఏదేని భాగమునందు సరుకుల కొరత వలన ఉత్పన్నమగు పరిస్థితిని ఎదుర్కొను నిమిత్తము ఏదేని అధిగణ్యతనిచ్చు లేక ఇచ్చుటకు ప్రాధికారము నొసగు లేక ఏదేని విచక్షణ చేయు లేక చేయుటకు ప్రాధికారము నొసగు ఏదేని శాసనమును చేయుట ఆవశ్యకమని అట్టి శాసనముచే ప్రఖ్యానించబడినచో ఖండము 1 లోనున్న దేదియు అట్టి శాసనమును చేయుట నుండి పార్లమెంటును నివారించదు. The Constitution of India. Part 13. Trade, Commerce and Intercourse within the Territory of India. Article 303. Restrictions on the legislative powers of the Union and of the states with regard to trade and commerce. 1. Notwithstanding anything in Article 302, neither Parliament nor the legislature of a state shall have power to make any law giving, or authorizing the giving of, any preference to one state over another, or making, or authorizing the making of, any discrimination between one state and another, by virtue of any entry relating to trade and commerce in any of the lists in the seventh schedule. 2. Nothing in Clause 1 shall prevent Parliament from making any law giving, or authorizing the giving of, any preference or making, or authorizing the making of, any discrimination if it is declared by such law that it is necessary to do so for the purpose of dealing with a situation arising from scarcity of goods in any part of the territory of India.